హాయ్ అండి, నేను మీ స్వరాలి. అఖండ దీపం పదహారు భాగంతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మెట్ల మీద నుంచి స్టైల్గా దిగి వస్తున్న మైథిలిని చూడగానే సంతోష్ అలాగే నిలిచిపోయాడు. సంతోష్ మాత్రమే కాదు, భువనేశ్వరీదేవి, సరయు కూడా మైథిలి అందాన్ని చూసి అసూయ పుట్టింది. నిన్న సరిగా చూడలేదు కానీ ఇదేంటి ఇంత అందంగా ఉంది, ఇది పక్కన ఉంటే ఇక బావ నా వైపు ఎందుకు చూస్తాడు అని తనలో తనే అనుకుంది సరయు. మైథిలి మెట్లు దిగి వచ్చి తల వంచుకొని సంతోష్ పక్కన నిలబడింది. వెళ్దామా అని మెల్లగా అడిగాడు సంతోష్. మౌనంగా తల ఊపింది మైథిలి. ఒక్క నిమిషం మైథిలి అని అరిచినట్లే అన్నది భువనేశ్వరీదేవి. ఆమె వాయిస్లో ఉన్న బేస్కి మైథిలి నిజంగానే ఉలికిపడింది. సంతోష్తో కలిసి బయటికి వెళ్తున్నావు కదా అని అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకుంటావేమో, నీకు అన్ని విషయాలు గుర్తున్నాయని అనుకుంటాను. నిన్ను బయటికి తీసుకువెళ్ళక తప్పని పరిస్థితి కాబట్టి మాత్రమే సంతోష్ నిన్ను బయటికి తీసుకెళ్తున్నాడు. ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పింది భువనేశ్వరీదేవి. అలాగే మేడం అని తల ఊపింది మైథిలి. సంతోష్ మైథిలిని తీసుకుని బయలుదేరాడు. ఆఫీస్కి చేరుకునేటప్పటికీ ఆఫీస్లో వీళ్ళ కోసం గ్రాండ్గా welcome arrange చేశారు. వాళ్ళందరి కోసం తప్పక సంతోష్ మైథిలి చేయి పట్టుకుని లోపలికి వెళ్ళాడు. స్టాఫ్ అంతా సంతోష్కి మైథిలికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటే వాళ్ళు హుందాగా రిసీవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సంతోష్ మైథిలిని నేరుగా ఎన్నో సంవత్సరాలుగా కంపెనీలో నమ్మకంగా పనిచేస్తున్న ప్రకాశ్రావు గారి దగ్గరికి తీసుకువెళ్ళాడు. అంకుల్, మా పెళ్లికి కూడా మీరు రాలేదు, తనే నా భార్య మైథిలి అని మైథిలిని పరిచయం చేశాడు. మైథిలి, ఇతని ప్రకాశ్రావు గారు మా నాన్నగారి కాలం నుంచి మన దగ్గర చాలా నమ్మకంగా పనిచేస్తున్నారు అని అతనిని కూడా మైథిలికి పరిచయం చేశాడు. మమ్మల్ని ఆశీర్వదించండి అంకుల్ అంటూ మైథిలి అతని కాళ్ళు పట్టుకుని నమస్కారం చేసింది. అలా చేస్తుందని ఊహించని సంతోష్ ఇక గత్యంతరం లేక తాను కూడా ప్రకాశ్రావు కాళ్ళకి వంగి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఎంత సంస్కారం కల తల్లివి తల్లి, నిన్ను చూస్తుంటే ఆ గాయత్రీదేవిని మళ్ళీ చూస్తున్నట్లుగా ఉంది. కలకాలం సంతోషంగా ఉండండి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు ప్రకాశ్రావు. బాబు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అడిగాడు ప్రకాశ్రావు. కంపెనీకి సంబంధించిన ఏదైనా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అనుకుంటున్నారా అంకుల్ అని అడిగాడు సంతోష్. అది కాదు బాబు, కొంచెం పర్సనల్ అని అన్నాడు ప్రకాశ్రావు. డబ్బులు ఏమైనా కావాలా అంకుల్ అని అడిగాడు సంతోష్. నా గురించి కాదు బాబు, మీ గురించే మీతో మాట్లాడాలి అని అన్నాడు ప్రకాశ్రావు. ఇప్పుడు నాకు అంత టైం లేదు అంకుల్, మనం అటెండ్ చేయాల్సిన కొత్త ప్రాజెక్టుకి ఈ రోజే కొటేషన్ సబ్మిట్ చేయాలి. ఈ పెళ్లి హడావిడిలో పడి నేను ఒక వారం రోజులుగా ఆఫీస్కి రాలేదు. చాలా వర్క్ పెండింగ్ పడిపోయింది. మనం తర్వాత మాట్లాడుకుందాం, ప్లీజ్ ఏమనుకోకండి అని అన్నాడు సంతోష్. ఇక చేసేదేమీ లేక ప్రకాశ్రావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
మీకు పెళ్ళైంది బాబు. కనీసం ఇప్పటికైనా మీకు కొన్ని నిజాలు చెబుదాము అనుకున్నాను. కానీ మీరు నా మాట వినే పరిస్థితుల్లో లేరు అని తనలో తనే అనుకున్నాడు ప్రకాశ్రావు. ప్రకాశ్రావు ఏం మాట్లాడదామని అనుకుంటున్నాడు అని మైథిలి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయింది. కానీ ఆమెకు ఆఫీస్ అంతా కొత్త కావడంతో ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. స్టాఫ్ అందరూ కలిసి సెలబ్రేషన్స్ చేసిన తర్వాత సంతోష్ తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చున్నాడు. మైథిలి కూడా అతని క్యాబిన్లోకి వెళ్ళింది. సంతోష్ క్యాబిన్ చాలా పెద్దదిగా ఉంది. దానికి అటాచ్డ్గా ఒక పెద్ద రూమ్ కూడా ఉంది. దాదాపు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో ఆఫీస్లో కూడా అదే అట్మాస్ఫియర్ ఉంది. సంతోష్ చైర్కి కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద సోఫా ఉంది. మైథిలి సంతోష్తో ఏం మాట్లాడాలో తెలియక వెళ్ళి ఆ సోఫాలో కూర్చుని టెన్షన్గా చేతులు నలుపుకుంటూ ఉంది. సంతోష్ తన పని తను చేసుకుంటూనే ఓ కంట మైథిలిని గమనిస్తున్నాడు. సార్ అని మెల్లగా పిలిచింది మైథిలి. నన్ను సంతోష్ అని పిలవచ్చు అని చెప్పాడు సంతోష్. అది కాదు సార్ అన్నది మైథిలి. సంతోష్ కనీసం ఆమె వైపు చూడను కూడా చూడలేదు. సార్ అని మరోసారి పిలిచింది. సంతోష్ ఆమె వైపు అస్సలు చూడలేదు. ఆమె పిలుపును పట్టించుకోలేదు. సంతోష్ అని పిలిచింది మైథిలి. సంతోష్కి ఎందుకో తన పేరు తనకే చాలా తియ్యగా అనిపించింది. నేను ఇక ఇంటికి వెళ్ళొచ్చా అని అడిగింది మైథిలి. ఎందుకు, పని మనిషిగా చేయాల్సిన పనులేమైనా ఇంకా మిగిలిపోయాయా అని కోపంగా అన్నాడు సంతోష్. మీరే కదా సార్ మీ ఇంట్లో పని మనిషిగా ఉండాలి అని చెప్పారు అని అన్నది మైథిలి. మళ్ళీ సార్ అన్నావంట అంటున్నావేంటి? నీకు ఒకసారి చెబితే అర్థం కాదా? అయినా ఆ పనులన్నీ నెత్తిన వేసుకొని చేయమని ఎవరు చెప్పారు అని అన్నాడు సంతోష్. మీరే కదా సార్ నన్ను పని అంటూ ఆమె మాట సగంలో ఉండగానే షటప్, వెళ్ళు, వెళ్ళి ఇంట్లో పని మనిషిగానే ఉండు, మాటి మాటికి ఆ విషయాన్ని నాకు గుర్తు చేసి ఇరిటేట్ చేయకు అని కోపంగా అరిచాడు సంతోష్. మరి నన్ను ఇంటికి వెళ్ళిపోమంటారా అని అడిగింది మైథిలి. అంతలో సంతోష్కి భువనేశ్వరీదేవి ఫోన్ చేసింది. హలో అమ్మా చెప్పు అని అన్నాడు సంతోష్. సంతోష్, ఆఫీస్లో సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయా అని అడిగింది భువనేశ్వరీదేవి. హా అమ్మా, ఇప్పుడే అయిపోయాయి, నేను వర్క్ చేసుకుంటున్నాను అని అన్నాడు సంతోష్. ఆ అమ్మాయి మైథిలి ఏం చేస్తోంది అని అడిగింది భువనేశ్వరీదేవి. ఇక్కడే కూర్చునుందమ్మా, నేను వచ్చేటప్పుడు నాతో పాటు తీసుకొద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు సంతోష్. సంతోష్, నువ్వొక విషయం గుర్తుపెట్టుకో. తను డబ్బు తీసుకుని కేవలం డబ్బు కోసం మాత్రమే నీ జీవితంలోకి వచ్చింది. ఆ డబ్బు కోసం తను ఎంత ఇబ్బంది పెట్టిందో నాకు తెలుసు. నా గురించి నువ్వు ఎంత బాగా ఆలోచిస్తావో కూడా నాకు తెలుసు. తను నీకు కరెక్ట్ కాదు. తనని నువ్వు ఎంత దూరం పెడితే అంత మంచిది. నా మాట విని తనని ఇంటికి పంపించేయి.
తన స్థానం మన ఇంట్లో పని మనిషిగానే. అది నువ్వు తను ఇద్దరూ గుర్తుంచుకుంటేనే మంచిది అని చెప్పింది భువనేశ్వరీదేవి. భువనేశ్వర్ అలా చెప్పగానే సంతోష్ ఆలోచనలో పడిపోయాడు. నిజమే కదా, తను డబ్బు కోసం అమ్మని ఇబ్బంది పెట్టి మరీ నా జీవితంలోకి వచ్చింది. అలాంటి అమ్మాయి మీద నాకెందుకు జాలి కలుగుతోంది? అమ్మ ఏ విషయంలోనైనా నా మంచి గురించి ఆలోచిస్తుంది. మైథిలి గురించి ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది అని తనకు తాను సమాధానం చెప్పుకున్నాడు సంతోష్. సరేనమ్మా, తనని ఇప్పుడే ఇంటికి పంపిస్తాను. కాకపోతే ఒక విషయం, ఆ సరయుని ఊరికే నోరు పారేసుకోవద్దని చెప్పు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సంతోష్. ఫోన్ పెట్టేసిన వెంటనే డ్రైవర్ను పిలిపించి మైథిలిని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాడు సంతోష్. భువనేశ్వరీదేవి ఫోన్ మాట్లాడి పెట్టేసిన వెంటనే సరయు కంగారుగా, అత్తా ఏమన్నాడు బావా? ఆ మైథిలిని ఇంటికి పంపించేస్తానన్నాడా? అసలు అక్కడ ఏం జరిగిందట అంటూ ఆత్రంగా అడిగింది. సరయు, నేను ఒక మాట చెప్తాను విను. వాడికి ఆ మైథిలి మీద సాఫ్ట్ కార్నర్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. అన్నట్లు ఇంకో విషయం, ఈ సంవత్సరం రోజులు అది వాడితో కలిసి ఉండడం మాత్రమే కాదు, వాళ్ళిద్దరూ కలిసి కాపురం కూడా చేయాలి. అప్పుడే ఆ మైథిలి ఈ ఇంటి కోడల స్థానంలోకి వస్తుంది. ఒకవేళ ఏ కడుపో కాలో వచ్చిందనుకో, పురిట్లోనే చచ్చూరుకుంటుంది. గతంలో కూడా అందరూ అలాగే చచ్చిపోయారట. కాబట్టి మనకు వేరే దారి లేదు, వాళ్ళిద్దరూ కలవాలి. అలా అని కలిసిపోకూడదు. త్వరలోనే దానికి ఒక మంచి ప్లాన్ ఆలోచిద్దాం. కానీ వాడి ముందు మాత్రం నువ్వు చాలా మంచిదానిలా నటించాలి, మర్చిపోకు అని చెప్పింది భువనేశ్వరీదేవి. అన్నీ బాగానే ఉన్నాయత్తా, కానీ ఆ మైథిలి బావ ఇద్దరూ కలిసి ఉండడం కలవడం తలుచుకుంటుంటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది అని అన్నది సరయు. నీకున్న బాయ్ ఫ్రెండ్స్తో పోలిస్తే అది అంత పెద్ద విషయమేం కాదులే. పెద్ద పతివ్రతలాగా కబుర్లు చెప్పకు. వాడిని నువ్వు కేవలం డబ్బు కోసం మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. ఆ విషయం నాకు తెలుసు. కాకపోతే కొంచెం సీక్రెట్ మెయింటైన్ చెయ్యి అని అన్నది భువనేశ్వరీదేవి. నువ్వు మాత్రం ఏమైనా తక్కువ అత్తా? వీరేంద్ర గురించి నాకు కూడా తెలుసులే అని కన్ను కొడుతూ అన్నది సరయు. ఇష్ సరయు, నువ్వు ఎక్కడుండి ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? అయినా నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అని కోపంగా అడిగింది భువనేశ్వరీదేవి. నీ నెట్వర్క్ నీకుంటే నా నెట్వర్క్ నాకుందిలే అత్తా. ప్రతి రెండు నెలలకు పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాను అని చెప్పి ఒక పది రోజులు ఎక్కడికి వెళ్తావో నాకు తెలుసు. ఈ మధ్య ఏదో తగ్గిపోయినట్లుగా ఉంది. రెండు నెలల నుంచి పోవట్లేదు, ఏంటి సంగతి అని అడిగింది సరయు. సరయుకి తన గురించి అన్ని విషయాలు తెలిసిపోయిన సంగతి భువనేశ్వరీదేవికి అర్థమైంది. దీని చేతుల్లో నా గుట్టంతా ఉంది, దీంతో జాగ్రత్తగా ఉండాలి అని తనలో తనే అనుకుంది భువనేశ్వరీదేవి.